చేసుకుంటున్నాము. తర్వాతది పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇది కూడా చాలా పరిచయమైన శ్లోకాలే. దీని దీన్ని ఉదాహరణ అంటే దీనికి స్థూలంగా అర్థం చూస్తే ఎక్కడెక్కడైతే ఎప్పుడూ కూడా ధర్మగ్లాని కలుగుతుందో ఇందాక చెప్పినట్టే ఆ దుష్కృతాలన్నిటినీ తగ్గించడానికి, అదుపులో ఉంచడానికి, నియంత్రించడానికి, అట్లానే పరిత్రాణాయ సాధూనాం, ముందు సాధువులని, ధర్మాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళని, సన్మార్గంలో ఉన్న వాళ్ళని రక్షించాలి. అది ముఖ్య కర్తవ్యం పరమాత్మకి. అందుకు ధర్మ సంస్థాపనార్థాయ, ధర్మాన్ని సంస్థాపనార్థాయ మళ్ళీ పునరుద్ధరణ చేయడానికి సంభవామి యుగే యుగే, ఎప్పటికప్పుడు ఆయన వస్తూ ఉంటాడు, అవతారం తీసుకుంటూ ఉంటాడు. ఇది శంకరాచార్యుల వారి తర్వాత కాలంలో మనం చూస్తే సుమారుగా పద పదమూడవ శతాబ్దంలో శంకరులు మనకి పదమూడు వందల సంవత్సరాల క్రితం సుమారుగా ఉండి ఉన్నారు, అంటే ఏడు వందల ఇరవై అలాంటి సమయంలో. ఇప్ తర్వాత పదమూడవ శతాబ్దంలో మనకి విద్యారణ్య మహాస్వామి వారు గుర్తొస్తారు. ఇది చూస్తే అంటే శంకరులంతటి వారా వీరు అన్న యొక్క భావన కలుగుతుంది విద్యారణ్య స్వామిని చూస్తే. వారు పన్నెండవ జగద్గురులు శృంగేరికి. వీరు కూడా ధర్మ సంస్థాపన ఎలా చేశారంటే అప్పట్లో కూడా చాలా అన్యమతాల యొక్క దాడులు విపరీతంగా ఉండి ఉన్నాయి. అంటే హిందువులు లేదా సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు అంటే వారు ఒకటే చెప్పేవారు అన్నమాట, మీరు మాలోకి కలిస్తే మీరు ప్రాణాలు కాపాడుకోవచ్చు, లేకపోతే మిమ్మల్ని చంపివేస్తాము, ఇట్లా ఉండేది పరిస్థితి. అందరూ పారిపోతూ భయపడుతూ ఉండేవారు. అప్పుడు ఎలాగైతే కృష్ణ పరమాత్మ శంకరులు ధర్మాన్ని ఉద్ధరించారో విద్యారణ్య స్వామి వారు కూడా అట్లాగే మళ్ళీ కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య అంటారు. కర్ణాటకలో చక్కటి విద్యారణ్య సామ్రాజ్యాన్ని మొత్తం వారు ప్రతిష్ఠించి అందరికీ కూడా ధర్మం అంటే ఏమిటి, భయపడకూడదు, మన ధర్మాన్ని పాటించేటప్పుడు మనం భయపడకూడదు, సిగ్గుపడకూడదు చెప్పుకోవడానికి, అవతల వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అలా అనుకోకూడదు అని మొత్తం వేదానికే భాష్యం రాశారు. అది సరిగ్గా అర్థం చేసుకోండి మీరు, ముందు ఆ ధర్మాన్ని నిలబెట్టాలి. అందుకని ధర్మ సంస్థాపనార్థాయ అంటే ధర్మం ఎక్కడ దొరుకుతుంది, వేదంలో దొరుకుతుంది. అది ఎలాగ పడితే అలా అర్థం చేసుకునేది కాదు. కాబట్టి ఎలాగైతే శంకరాచార్యులు వారు వేదాంతానికి భాష్యం ఇచ్చారో వేదానికి వీరు భాష్యం ఇచ్చారు. అదంత సామాన్యమైన పని కాదనమాట. అలాగ అది చేస్తూ అన్యమతాల దాడులన్నీ ఎదుర్కొంటూ విజయనగర సామ్రాజ్యాన్ని వారు పూర్తిగా స్థాపించి హరిహర బుక్కరాయలు వార వారిని నియమించారు రాజుల కింద. అప్పటి నుంచే ఈ నవరాత్రుల్లో కూడా దర్బారు అన్నది కూడా శృంగేరిలో సాంప్రదాయం కింద వస్తుందన్నమాట. అంటే కొంచెం ఆశ్చర్యపోవచ్చు, అంటే ఎందుకు సన్యాసులకి పీఠాధిపతులకి ఇలాంటి లాంఛనాలతో రాజలాంఛనాలతో నవరాత్రుల వేళ జరుగుతుంది అంటే అది విద్యానగర సామ్రాజ్యం నుంచి అక్కడ వచ్చిందనమాట. విజయనగర సామ్రాజ్యం నుంచి విద్యారణ్యుల జగద్గురువుల దగ్గర నుంచి అది వచ్చిన ఒక ఆనవాయితీ లాంటిది. అది పూర్వ గురువులు ఇచ్చారు కాబట్టి ఎవరు దాన్ని నిరాకరించేది లేదు. అది పూర్వైహి పూర్వతరం అన్నట్టు ఆ పూర్వులు వచ్చింది అది పాటించడమే అనమాట శిష్యుల యొక్క లక్షణము.
అందుకు అక్కడ ఇది కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. నవరాత్రులు ఏందో దర్బారు వేసుకుంటూ అట్లా అలా వారు ధర్మ సంస్థాపనం చాలా విశేషంగా చేసి ఉన్నారు. జ్ఞానానికి సంబంధించింది కూడా భాష్యము మనకి ఇచ్చారు. అలాగే అద్వైత ప్రకరణ గ్రంథాలు చాలా ముఖ్యమైనవి ఇచ్చారన్నమాట. జీవన్ముక్త వివేక, వేదాంత పంచదశి, దృగ్దృశ్య వివేక, ఇవన్నీ ఒక ఎత్తు. మనకి శంకరాచార్యుల వారి యొక్క చరిత్ర సరిగ్గా తెలియాలి మనకి, శాస్త్రీయంగా అసలు ఏమి జరిగింది అని తెలియడానికి. అలాగే చక్కటి కావ్య భాషలో అందజేయడానికి శంకర దిగ్విజయాలు కూడా విద్యారణ్యుల వారే మనకి అందజేశారనమాట. అలాగా చూసినప్పుడు వారు ఎందుకు మనము పరిత్రాణాయ సాధునాం వినాశాయ దుష్కృతామని ఎందుకు అనుకోకూడదు అని చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంత గొప్ప మహాత్ముల గురించి యథార్థానికి మన స్కూల్లో మన పిల్లలకు కానీ ఎక్కడో అక్కడ ఈ విషయాలు అందజేయాలన్నమాట. ఎవరో పాలించారో అక్కడితోనే ఆగిపోతున్నాయి. విద్యారణ్యుల వారు కనుక వర్షాన్ని కూడా కురిపించారు. వారు భువనేశ్వరి విద్యని ఉపాసించి కనుక వర్షాన్ని కురిపించిన వారు. అది అది చరిత్ర చెప్తుందన్నమాట, ఏదో కథలు కాదు అది. కానీ అలాంటిది మనకి చరిత్ర మన పాఠాల్లో పిల్లలకి చెప్పడానికి లేకుండా పోతుంది. అదొక దుస్థితి. అందుకే కనీసం మనమన్నా చెప్పాలి మనది ఎంత గొప్ప సంస్కృతి. ఒక్కొక్క ఆచార్యుల వారు ఈ ధర్మాన్ని నిలబెట్టడానికి వారు ఆచరిస్తూ అందరితో ఆచరింపజేస్తూ ఎంత గొప్పగా విరాజిల్లుతున్నారు, మనము వారి మార్గంలో ఎట్లాగా మనము నడవాలి అని మనం చెప్పే బాధ్యత కేవలం తల్లిదండ్రులు పెద్దవాళ్ళకి మన యందు ఉండి తీరుతుంది అని చెప్తూ తర్వాత మహాత్ముల గురించి వెళ్ళబోతూ ఒక మళ్ళీ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని గుర్తు తెచ్చుకుంటే ఆ మహాత్ముల వారు మనకి గోచరం అవుతారు. ఎవరు అంటే యా నిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్తి సంయమి యస్యాం జాగ్రత్తి భూతాని సా నిశా పశ్యతో మునేహే.